అధ్యక్షులు DrRupkumardabbikar గారు మరియు ఈనాటి సప్తతి కవి డా.నాళేశ్వరం శంకరం గారు, అందరినీ ఆహ్వానించిన మా నల్లగొండ రమేష్, అందరికీ నమస్సులు. వేదిక ముందు పరివేష్టితులైన మా కవి డాక్టర్ నందిని సిద్దారెడ్డి గారు, ఇంకా కందుకూరి, ఇంకా అనేక ప్రముఖులకు నమస్సులు. డా.నాళేశ్వరం శంకరం మామూలుగా నిజామాబాద్ వీధుల్లో నడిచిపోతుంటే కానీ, బస్ స్టాండ్లో కానీ, ఆకృతి స్టూడియోలో కానీ అనుకోకుండానే కలిసేవాళ్ళం. సప్తతి ఈ డెబ్బది డెబ్బై సంవత్సరాలు, ఇంద్రధనస్సుకు ఏడు రంగులు అంటే అప్పటికి అది కాంతి కిరణం తెల్లదే, కానీ ఏడు రంగులు అనగానే ఒక పరిపక్వత. డెబ్బై సంవత్సరాల్లో ఎన్ని అనుభవాలు. మనము డైరీ రాసినా ఏది రాసినా బుక్ వేయటం కష్టం డెబ్బై సంవత్సరాలకు. ఒకచోట వాల్మీకి రామాయణంలో కూడా రోజు డైరీ, వాల్మీకి రాసింది రాముడి రోజు డైరీ కాదు, కొన్ని సంఘటనలు. అట్లాగే మా నాళేశ్వరం శంకరం గారి గురించి చెప్పటం అంటే అనేక మలుపులు. గరళకంఠుడు పేరుకు తగ్గట్టుగా ఆయనే శంకరం. నిజంగా ఆయనే గరళ బాల్యం కూడా చాలా ఇబ్బందుల్లో జరిగింది. ఆయనే పుట్టింది, వాళ్ళ అమ్మన్నది నీ పుట్టినరోజును అందరూ చేసుకుంటారు ఊర్లో అన్నది. ఆయన పుట్టింది ఉగాది నాడు. ఆయన పుట్టింది ఉగాది నాడు. ఆ రకంగా ఊర్లో అందరూ ఈయన పండుగగానే భావించి వాళ్ళ అమ్మకు చాలా ఆనందమయ్యేది. ఉగాది చైత్ర మన్మథనామ సంవత్సరం, చైత్రమాసం కాబట్టి ఆ చైత్రం చైతన్యం మా నాళేశ్వరంలో నిబిడీకృతమై ఉన్నది. ఇందూరు భారతి సభలు అయినాక సభ పదిటికి ముగిసేది. చౌరస్తా నెహ్రూ పార్క్, నేను మిత్రుడు చందను, సలంద్ర, తర్వాత బైసా రామదాసు, దేవదాసు, జీనా, మళ్ళా బేడిద రాజేశ్వర్ మాట్లాడుకుంటూ పోతే రాత్రి మూడు గంటలయ్యేది. అక్కడ హిల్టాప్ హోటల్ ఒకటి ఉండే, ఇంతకుముందు వచ్చింది. క్యూ సార్ అందరూ ఆవో ఆప్కే లియే పూరా దర్వాజా ఖులా హై అన్నాడు ఆయన. మా కొరకు పన్నెండు గంటలకు బంద్ చేసేది ఆయన మూడు గంటల వరకు ఉంచేవాడు హోటల్. ఆ రకంగా కాలం తెలిసేది కాదు. అప్పటికి పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి డోరు తీయటానికి ఎవరు ఉండేవారు కాదు. మా అమ్మా నాన్న పడుకునేవారు, ఎవరు తీయాలి? ఇక పిట్ట కూడా కొద్దిగా తగ్గింపుగా ఉండేది, ఎక్కువ హైట్ ఉండేది కాదు. అయితే ఒకసారి ప్రయత్నం చేసి దూకిన దెబ్బ తాకలే. ఆ సంగతి మా నాన్నకు తెలిసింది. మా నాన్నగారు, మా అమ్మ ఏంటంటే ఆమె పొద్దున మడి కట్టుకుంటే అయ్యగారులు, హరికథలు చెప్పే అయ్యగారులు అందరూ చక్రంగుడి బ్రహ్మపూరిలో ఉంటే తిండి కొరకు మా ఇంటికి వచ్చేవాళ్ళు, పడక కొరకు మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఆ రకంగా మా అమ్మ పడుకున్న మా నాన్నగారు వాకిట్లో మంచం వేసుకొని వీడు వస్తే దర్వాజా తీద్దామని చూసేవాడు ఆయన. అయితే ఆ రకమైన అంటే మరి ఇంతసేపు ఏం చేసిండ్రు మీరు అని కూడా అడిగేవాడు కాదు. పత్రికలకు పంపుతూ పోస్ట్ బాక్స్లో వేస్తే ఏం రాస్తుందిరా కవిత్వం వస్తే, రాస్తే ఏం వస్తుందిరా అంటే అప్పుడప్పుడు ఆంధ్రభూమికి పది రూపాయలు వస్తుండే సంభావన. అయితే మా నాన్నగారికి ఎప్పుడు ఇదైందంటే చినజీయర్ స్వామి మీద సన్మాన పత్రం రాయమని శిర్షినల్ వెంకటాచార్య వారు చెప్పారు. ఆయన శిర్షినల్ అది మన అవధాని కృష్ణమాచార్యుల వారి పుత్రుడు. ఆ సన్మాన పత్రాన్ని స్వామి మెచ్చుకున్నారు. అప్పుడు వీడు రాసేది గొప్పది అని సర్టిఫికెట్ ఇచ్చినట్టుగా భావించారు. అట్లా అనేక అనేక సార్లు ఇప్పుడు ఇందరు మేమంతా ఏంటంటే మహామహులైన కుందుర్తి వీళ్ళందరినీ కూడా మాకు సందర్శించే అవకాశం కలిగింది. తర్వాత దాని మీద సమీక్ష చౌరస్తాలో జరిగేది. ఈ రకంగా అనేకమైన సంఘటనలు. నాళేశ్వరం శంకరం గురించి చెప్పటం అంటే సముద్రం సముద్రం ముందుండగా మనం సముద్రం గురించి చెప్పినట్టు అవుతుంది. అయితే మా స్నేహం దాదాపు డెబ్బైలో పంతొమ్మిది వందల డెబ్బై నుండి ప్రారంభమైంది. ఒక దాదాపు పద రాత్రి పదకొండు గంటలైంది. అప్పుడు నాళేశ్వరం శంకరం గారు శంకరం గారు తలుపు తట్టారు. అప్పుడు అది దూదిమేడ తీసుకొని వచ్చారు అంత రాత్రి. అయితే ఆ దూదిమేడ దూదిమేడ మొత్తం కూడా చదివి అధ్యయనం అప్పుడే చేయటం జరిగింది. వారి దూదిమేడకు టైటిల్ ముఖచిత్రం షీలా వీర్రాజు గారు వేశారు.
మన ముందు మాట దేవిప్రియ రాశారు. దేవిప్రియ అనేక కవితలను ఉటంకి ఉటంకించారు. ఏది వలస గురించి కానీ ఎక్కువ రైతు గురించి వారు చెప్పడం జరిగింది. మొదట చేలోకి పురుగులు వస్తున్నాయి, అక్కడ దూదిమేడ దూదిమేడ టైటిల్తో ఒక్క కవిత కూడా లేదనుకో, దూదిమేడ టైటిల్తో కవిత లేదు. చేలోకి పురుగులు వస్తున్నాయి, దాంట్లోనే దూదిమేడ ఉన్నది. ఈ దూదిమేడ ఎవరు కట్టగలరు అసలు? దూదిమేడ దూదిమేడ అంటే సున్నితం. ఇప్పుడు రైతు దగాపడటం, ఇవన్నీ కూడా అనేక కవితల్లో శంకరం గారు ఈ తర్వాత మిలియనిజం మీద, అప్పుడు వస్తున్నటువంటి ఫారెన్ మార్కెట్ మీద వీటన్నిటినీ ఉటంకించడం జరిగింది. తర్వాత ఈ దూదిమేడ వారు రాసింది ఒకటే అయినా దానిని అనువాదం డాక్టర్ రంగయ్య కన్నన్కి అటారి హిందీలోకి అనువాదం చేయడం జరిగింది.
కపాస్కి అట కపాస్కి అట.
ఆ కపాస్కి అటారి దానిని అనువాదం చేయడం జరిగింది. ఈ రకంగా వారు రాసింది ఒక దూదిమేడే కావచ్చు, కానీ అది చాలా సుప్రసిద్ధిగా నిజామాబాదు సాహితీ ప్రముఖుల ఏది నోట అది ఇంకా ఇప్పటికీ నానుతూ ఉంది. ఇంకా వీరు ఒకపారు ఏకధార అప్పుడు చమత్కరించారు. నాళేశ్వరం శంకరంలోని అల, KandhalaiRaghavacharyaలోని అల, ఈ రకంగా సృష్టిలో ఎవరికి కూడా ఈ అలా సంబంధం లేదు అని వారు ఉటంకించటం జరిగింది. మొదటి మొదటిగా వారు అక్షరాభ్యాసం స్కూల్లో జాయిన్ అవుతున్నప్పుడు ఆ సంఘటన నిజంగా మన హృదయాన్ని కదిలిస్తుంది. సార్ అడిగారు అన్నమాట, మీ ఇంటి పేరేమిటి అని. ఇంటి పేరు లేదు. తండ్రిని పోయి అడిగాడు, అరే ఇంటి పేరు ఏం లేదురా, మనం జంగమోళ్ళం కదా గదే అని అన్నాడు. మళ్ళీ సార్ ఏం చేశారంటే ఊరి పేరునే ఇంటి పేరుగా మార్చిండు. నాళేశ్వరం, నాళేశ్వరం ఊర్లో కాబట్టి ఊరి పేరునే ఇంటి పేరుగా మార్చాడు. శంకరం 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 చాలామందికి శంకరం పేర్లు ఉంటాయి, కానీ నాళేశ్వరం ఊరి పేరు మీదగానే మా శంకరం గారి కవిత్వము, తాను మూర్తిమత్వము అవన్నీ కూడా లోకానికి సుపరిచితమైనాయి. ఇంకొకటి ఈ మమేకం అనే పదం, కవిత్వంలో మమేకం అనే పదాన్ని శంకరం గారు చాలాసార్లు ఆవిష్కరించారు. ఆ మమేకం అనే పదాన్ని ఆవిష్కరించటం, అందరూ చూడటం చాలామంది తర్వాత యూజ్ చేశారు. మమేకం అనేది అనుకుంటాం కదా కదా మమేకం అనే పదం మొదటగా ఎక్కువగా వాడింది నాళేశ్వరం శంకరం గారే. ఆ రకంగా వీరికి ఏంటంటే సభాపర్వం అని సభలు సభలు నిర్వర్తించటంలో బోధనలో ఒక సభ అయింది. దానికి మన సిద్ధారెడ్డి గారు, ఆశారాజు గారు, గాలి నాసర్ రెడ్డి గారు, శివారెడ్డి, దేవి వీళ్ళంతా విచ్చేయటం జరిగింది. బోరున వర్షం, ఆ వర్షంలో కూడా అనేక మంది విద్యార్థులు అందరు రావటం జరిగింది. సభా నిర్వహణలో నాళేశ్వరం శంకరం యొక్క రచన, దాంట్లో ఆయన మన ఇంకొకటి నలుగురు మన చీకోలు సుందరయ్య గారు రాసినటువంటి ఒక గురువు గురువు గారు నలుగురు శిష్యుల్లో మన సుందరయ్య గారు ముందే భవిష్యత్తును ఊహించారు. ఎందుకంటే ఈ రకంగా సప్తతి సభ అవుతుందని ఈ నలుగురు గురించి రాయటం జరిగింది. ఒక రకంగా అది ప్రేరణే. ఏది సూత్రే మణిగనా యువ అన్నట్టుగా ఒక మనులు దారంలో ఉన్నట్టుగా ఆ రకంగా ఆ బుక్ కూడా చాలా గొప్పది. అది మనకి సాహిత్యాన్ని పరిశీలించి చూస్తే అట్లాంటి పుస్తకం ఒక నలుగు ఒకే భావన ఒక గురువు దగ్గర ఏది అధ్యయనంగా కానీ పరిశీలనగా కానీ ఒక తాటి మీద నడవటం కానీ అట్లాంటి బుక్కులు అరుదు. ఇప్పుడు దాంట్లో ఏంటంటే మన సిద్ధారెడ్డి గారిది, నాళేశ్వరం గారిది, మన కందుకూరి వారి సప్తతి జరగటం, ఆ పుస్తకం ఒక రికార్డ్, అది బాగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ సప్తతి సభ అనగానే చాలామంది దాన్ని తిరిగేశారు కూడా. ఆ రకంగా దాంట్లో అనేక సంఘటనలు ఉన్నాయి. దాంట్లో ఒక పదము యూజ్ చేశారు ఆయన, సభను విన్నారు అన్నాడు, సభను చూశారు కదా. ఆ బోరున వర్షం పడుతున్నా కూడా దాంట్లో ఆ పదాన్ని సభను విన్నారు అని అది ఉటంకించడం జరిగింది. ఇంకోటి ఇది యాత్ర, సాహితీ యాత్ర, సాహితీ సంచారి. నేను మా అబ్బాయి పెళ్ళికి పిలిచాను. అది మా ఇంటి దగ్గర అనుకున్నాడు కానీ అది అక్కడ విద్యానగర్లో ఉంది అది హాల్. ఫోన్ వచ్చింది నాకు, ఆ రాఘవాచారి పెళ్ళి ఎక్కడా అన్నాడు. పెళ్ళి ఇక్కడ అన్నా. ఇగో నేను వస్తున్నా. ఎందుకు వస్తావు, అయిపోయింది, అప్పగింతలు అయిపోయినాయి, అందరు వెళ్తున్నారు. ఇక వెళ్తున్నా రాడు అనుకున్నా కానీ వచ్చిండు ఆయన. ఆ రకంగా దాన్ని వెతుక్కొని వెతుక్కొని అంత దూరం, అంటే ఇంకా ఈ రష్ లేదు అప్పుడు, జనమంతా పోయిండ్రు. అయితే అప్పుడు వచ్చి కలిసి టీ తాగి మా అబ్బాయికి నేను పరిచయం చేశాను. తర్వాత గృహప్రవేశానికి కూడా అంటే పిలిస్తే చాలా ఆయనే, అంటే నేను పిలిస్తేనే కాదు, మేము ఎట్లాగో హిందువులు కాబట్టి వచ్చిండు అంటే అది వేరు. కానీ ఎవరు పిలిచినా సరే ఏది ఎడారులు, సహారా ఎడారులు కానీ వాన పడని ఏది పడని, ఎప్పుడు ఏంటంటే అలిసినట్టు ఉంటుంది ముఖం, కానీ వేదిక ఎక్కితే అలసటంతా పోతుంది. అలిసినట్టే ఉంటుంది ముఖం, కానీ వేదిక ఎక్కితే అలసటంతా పోతుంది. ఆ రకంగా ఈ ముఖ్యంగా ఈ దూదిమేడలో ఉన్న ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది కవితలు ముప్పై ఎనిమిది కవితలు కూడా. ఇంకోటి ఈ పుస్తకంలో ఉన్న విశేషం ఏమంటే బయోడేటా వేసుకుంటారు వెనక పేజీలో, ఏమీ లేదు, ఏమీ లేదు. కవిత్వమే ఆయన చిరునామా. కేవలం చివర్లో ఏం రాసుకున్నాడు, కవితాత్మకత అని రాసుకున్నాడు చివర్లో. మామూలుగా అందరూ ముందు రాసుకుంటారు, ఎవరైనా పెద్దల ముందు మాట అయినాక కవి తాను రాసుకుంటాడు ముందు మాటలు తను తన గురించి. కానీ ఇక్కడ ప్రతీది కూడా మనం ఒక టైటిల్ చదివితే, అంటే ఇప్పుడు దీ-, దీంట్లో చాలామంది కూడా అంటే ఎదిగిన కవులు ఉన్నారు, కృషి చేస్తున్న కవులు ఉన్నారు. మనం ఆ టైటిల్ చదివితే మనకి ఆ కవిత అర్థమైపోతుంది. ఉదాహరణకి రెండవ కవిత జల, బావి గురించి ఏదో ఇది నీటి గురించి ఉంటుంది. తర్వాత వలస, ఈ రకంగా నదిలోకి, ఒంటరి సామాజికుడు. దీంట్లో దేవిప్రియ గారికి నచ్చిన కవితలు చాలా ఉన్నాయి. దళిత దుఃఖం, ఇట్లాంటి కవితలు దేవిప్రియ గారు కూడా ఉటంకించారు దాంట్లో. అయితే ఆయనే దేవిప్రియ ఇప్పటికీ ఆ ముఖ చిత్రం, షీలా వీర్రాజు గారు వేసిన ముఖ చిత్రంలో ఈ దూదిమేడ రైతు, రైతు యొక్క దైన్యము. నేను నిన్ననే ఆ ముఖ చిత్రాన్ని చూస్తుంటే ఒక నాలుగు కవితలు వచ్చినాయి. అంటే ఆ రకంగా ఏంటంటే మళ్ళీ ఇంకో సమావేశం ఏంటంటే శ్రీలక్ష్మి గారు అలలకు ఓటమి లేదు అన్నప్పుడు కూడా దేవిప్రియ గారు, షీలా వీర్రాజు గారు, సుభద్రాదేవి గారు వీళ్ళంతా రావటం జరిగింది. అంటే శంకరం గారు నిజామాబాదు సాహితీ ప్రియులకు అనేక మందిని పరిచయం చేయటం జరిగింది. అనేక మందిని మనం చూడలేము అనుకున్న వాళ్ళని కూడా చూడటం జరిగింది. బోధన సమావేశం అయినాక గాలినాసరరెడ్డి, తర్వాత ఆశారాజు గారు, ముగ్గురు నలుగురు మా ఇంటికి రావటం జరిగింది. నాకు అప్పుడు ఒక అలవాటు ఉండేది, కవిత్వం వస్తే అందరి కటింగ్ చేసి చిక్కటి బుక్కులు అంటించేవాడిని నేను. దాదాపు ఒక ఐదారు ఏళ్ళవి అవి. ఇక అది పాతిళ్ళు అవటం వల్ల అవి చేతికి రాకుండా పోయినాయి. అది చూసి మన మిత్రులంతా ఆనందించారు, నాసర్రెడ్డి వీళ్ళంతా. అయితే శంకరం గారి గురించి చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. ఇప్పుడు అన్నా కదా, ఆకాశం ముందు నిలబడి ఆకాశం గురించి చెప్పినట్టు, రవీంద్ర భారతి ముందు నిలబడి రవీంద్ర భారతి గురించి చెప్పినట్టు, నాళేశ్వరం గురించి నాళేశ్వరం ముందు నిలబడి నాళేశ్వరం గురించి చెప్పినట్టుగా అవుతుంది. ఈ అవకాశానికి ఇచ్చినటువంటి సభకు, సప్తతి సభకు, వారు ఇంకా వారి అనేక ప్రసంగాలు ఉన్నాయి రికార్డ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వివేకానందుని ప్రసంగము గుడ్విన్ అని రికార్డ్ చేశారు, వివేకానందుని అనేక సంపుటాలు. లేకపోతే ఆయన లభ్యమయ్యేవి కావు. అనేక పండితులు ఉన్నారు మనవాళ్ళు, అప్పుడు రికార్డ్ చేసేవాళ్ళు లేరు. అయితే ఈ రకంగా మన నాళేశ్వరం శంకరం ఉపన్యాసాలు కూడా చాలా విలువైనవి.
డబ్బులు ఇచ్చినా ఇయ్యకున్నా, ఛార్జీలు ఇచ్చినా ఇయ్యకున్నా, తిండి పెట్టినా పెట్టకున్నా ఆయనే ఏది ఏకవీరుడులాగా యాత్రికుడులాగా ప్రయాణం చేసి సభకు చేరుకుంటాడు. వాళ్ళు మరి పిలిచి మళ్ళీ వాళ్ళ కొరకు చూడడు, మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాడు. ఆ రకంగా అనంతమైన ప్రయాణం, అనంతుడు, అనంతమైన ప్రయాణం, అనంతుడు మన నాళేశ్వరం శంకర్ గారు యొక్క జీవితాన్ని ఈ రకంగా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు నమస్తే.